హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదైతే ఐదు గంటలకు తీసిన వీడియో అనమాట. పాలైతే పితుకుతుంది మా అత్తమ్మ. ఆ తర్వాత పిండడం కూడా అయిపోయిందనమాట.
ఏయ్ ఆగు.
ఆ తర్వాత దూడలు అయితే విడిచిపెడుతున్నాను. ఇక్కడ లైట్ లేదనమాట, అందుకని నేను టార్చ్ లైట్ పెట్టుకున్నాను. లైట్ ఉంటుండే పోయింది కాబట్టి మొబైల్ టార్చ్ అయితే పెట్టుకొని పిండుతున్నాము. ఇంకా తర్వాత వాకిలు వచ్చి నీళ్ళు అయితే కొట్టుకున్నానండి. వాకిలంతా ఖరాబ్ అయింది వా వర్షాలు వచ్చి, కాబట్టి నేను నీళ్ళు కొట్టడం, వాకిలు ఉచ్చుకోవడం అదంతా మళ్ళీ కెమెరా తీసుకోవడం అదంతా నాకైతే వీలు పడలేదు కాబట్టి చిన్న చిన్న క్లిప్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ బియ్యం కడుక్కుంటున్నానండి వెంటనే. ఆ తర్వాత నీళ్ళు పడబోసి మంచినీళ్ళు పోసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకుంటాను. ఇంకా అంతలోపు ఇంకా వేరే పని అయితే ఏం పెట్టుకోనండి, అది మళ్ళీ మెత్తగా అవుతుందేమో అని చెప్పి. కాబట్టి నేను ఇంకా పాలు పోసుకొని అందులో కొద్దిగా చక్కెర, కొద్దిగా బూస్టు వేసుకొని ప్రశాంతంగా కూర్చొని తాగుతానన్నమాట.
ఇంకా మా honey ఇంకా నిద్ర లేవలేదండి. అంటే ఇంకా అప్పుడు ఆరు అవుతుంది కాబట్టి ఇంకా టైం అయితే మీకు చూపించలేదు. ఇంకా టైం కూడా ఇంకా ముందు ముందు వీడియోలో మీకు చూపిస్తాను ఎగ్జాక్ట్ టైం.
బ్రష్ చేసిందా? బ్రష్ చేయలే. బ్రష్ చేయకుండా తింటాను. ప్రసాదం అది, తప్పు కదా, చేయొద్దు.
అది తిన్నాక బ్రష్ చేసుకుంటా. మమ్మీ, అది బ్రష్ చేసుకోగా తిని.
తిన్నాక బ్రష్ చేసుకుంటావు కదా. బా నువ్వు మంచిదానిరా, నా గుడ్ గర్ల్.
మమ్మీ,
అట్లా చేయొద్దు, జేజ ప్రసాదం కదా, బ్రష్ చేసుకున్నాక తినాలి. కన్ను వాచింది బాగా, కన్ను వాచింది, ఇంకా తగ్గలే. అక్కడ కాదు, ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ, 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 ఇదంతా ఇదంతా చూడు ఒకసారి, ఇటు చూడు. ఇంకా చాలు, ఇంకా చాలు, ఇక బ్రష్ చేసుకోపో, ఇంకా అక్కడ పెట్టు. మొత్తమా? కొద్దిగా తినాలి, మళ్ళీ బ్రష్ చేసుకొని తిన్నాక. అక్కడ పెట్టి చాలు, కానీ పెట్టు, అక్కడ పెట్టు.
అక్కడ టైం అయితే ఏడున్నర అవుతుందండి. ఇంకా మా honey కూడా లేచింది. లేచి బ్రష్ చేసుకోమంటే వేసుకోవట్లేదు.
ఇది దేవుని ప్రసాదం అండి. అది తిన్నాక బ్రష్ చేసుకుంటుందంట, కానీ అప్పటికి కూడా వేయలేదు. ఇంకా కాసేపు ఆడుకుంది, ఒక హాఫ్ అన్ అవర్ దాకా వా ఆడుకుందండి. ఒక ఎనిమిదిన్నరకు అలా బ్రష్ చేసిందనమాట. అంట్లు కూడా ఎక్కువ తక్కువ లేవండి, కాబట్టి రెండు మూడే ఉన్నాయని చెప్పి వెంటనే తోమేసుకుంటున్నాను. ఒక ప్లేట్లో ఇంకా పాలు తాగినవి మాత్రమే ఉన్నాయి. మా ఆయన పాలు కూడా తాగలేదండి, పాపం తనకి కడుపు నొస్తుందని చెప్పి ఇంకా లేటుగా లేచిండు. ఇంకా నేనైతే స్లోగా పని అయితే చేసుకుంటున్నాను అనమాట, అంట్లు తోముకోవడము.
మా హనీ బ్రష్ కూడా వేసేసుకుంది, పాలు తాగుతుంది. ఈరోజు ఫస్ట్ ముందు తిని ఆ తర్వాత తిన్నాక బ్రష్ చేసింది అనమాట మా హనీగాడు. మా హనీ అంత డిఫరెంట్ గర్ల్ కదా హనీ, అవునా? నువ్వు డిఫరెంట్ గర్ల్వా? ఊ అంట, ఊ అంటుంది. ఇక తనకైతే పాలు పోసానండి. పోసి దాంట్లో చక్కెర బూస్ట్ వేసి కలిపి ఇస్తున్నాను తనకి. తాగు, స్లోగా తాగు. ఈరోజు లేట్ అయింది పాలు తాగడం. అసలు అయితే రోజు ఎర్లీగా లేవగానే బ్రష్ చేసుకొని పాలు తాగుద్ది. ఈరోజు లేట్ అయింది.
అదైతే జిరాక్స్ మిషన్ అండి, ఓన్లీ జిరాక్స్ మిషన్ మాత్రమే. ఇక్కడ ఎవరైనా వస్తే అప్పుడప్పుడు మధ్యలో పని ఆపేసి జిరాక్స్ తీస్తాను. ఒక్క జిరాక్స్కి ఒక ఫైవ్ రూపీస్ తీసుకుంటానండి.
జీరో కరెంట్ బిల్లు కోసమా మీరు తీపిచ్చేది?
కేవలం నాకు ఒక కూరగాయల ఖర్చులకైతే ఇంకా అది అయితే వస్తాయండి. నేనైతే నిమ్మరసం నీళ్ళు అయితే చేసుకొని తాగుతున్నానండి. ఏదో అప్పుడు టైం అయితే ఒక పదిన్నర అవుతుందండి. మీకు టైం చూపించట్లేదు, కేవలం చెప్తున్నాను. ఇంకా నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అక్కడ నేను మీకు పర్టికులర్గా చూపించలేదు కాబట్టి చెప్తున్నాను. అది కూడా చూపిస్తాను ముందు వీడియోలో. ఇంకా మా హనీకి ఇదంటే చాలా ఇష్టం అండి, జ్యూస్ జ్యూస్ అని చెప్పి అంటుంది. ఇంకా నేనైతే తనకు పోసి నేను కొంచెం తాగుతాను. అందులో చక్కెర ఇంకా సాల్ట్ వేసి కలుపుకుంటానండి. ఇంకా మా ఆయన ఉంటే మా ఆయన కూడా తాగుతాడు, కాకపోతే పని ఉందని చెప్పి తను బావి దగ్గరికి వెళ్ళాడు. ఇంకా మేమిద్దరమే తాగాము చరపతి.
ఇంకా మీకు వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల నన్ను మోటివేషనల్గా మోటివేట్ చేసినట్టు అవుతుందన్నమాట.
తాగు. తాగు.
కాబట్టి వీడియోకి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి మూడు యాభై మూడు అవుతుందండి. మీకు చూపిస్తాను ఇక్కడ మూడు యాభై మూడు అవుతుందండి. ఇంకా మార్నింగ్ బట్టలు ఉతికేసిన బట్టలు అయితే ఆరినాయి. ఇప్పుడైతే మడత పెట్టుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మా హనిగాడు పండుకుందండి. ఎండలో తిరగకుండా ఉండడం కోసం అని చెప్పి తనని మధ్యాహ్నం పడుకోబెట్టిన తను పడుకుంది. ఇంకా కాసేపు అయితే లేస్తుందండి. ఇంకా ఇవి మడత పెట్టాక బయట ఊకేసుకుంటా.
ఊకేసుకున్నాక బర్రె దగ్గర పేడ ఉంటే పేడ తీసుకోవడం కానీ, ఇంకా గడ్డి వేయడం కానీ ఇంకా పని ఉంటుందండి. అది ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంతవరకు అయితే ఈ వీడియో అయితే పెడుతున్నానండి. వీడియో లెంత్ అవుతే మీరు చూడరని చెప్పి నేను అక్కడక్కడ క్లిప్స్ తీసి పెడుతున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.